P V G trust mock exam poster ఆవిష్కరించిన రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ్.
P V G trust mock exams poster ఆవిష్కరించిన రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ్. విద్యార్థులలో భయాన్ని పోగొట్టేందుకు జేఈఈ మెయిన్స్, ఎంసెట్ లాంటి ఇతర మాదిరి పరీక్షలను పివిజి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విశాఖలో జనవరి నుండి జూన్ వరకు నిర్వహించేందుకు బృహత్తరమైన కార్యక్రమం ఏర్పాటు చేయనుంది అని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ తెలిపారు. విశాఖలోని పార్టీ కార్యాలయంలో మాక్ టెస్ట్ సంబంధించిన పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాధవ్ మాట్లాడుతూ, పరీక్షలనగానే ఆందోళనతో, భయంతో విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, వాటిని నిర్మూలన కోసం వారికి అవగాహన కల్పించేందుకు పివిజి ట్రస్ట్ అసలైన పరీక్షల వలె మాక్ పరీక్షలు నిర్వహించేందుకు ముందుకు వచ్చారని, అందరూ రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ మాక్ ఎగ్జామ్స్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చేస్తున్న కార్యక్రమాలు అభినందించారు. తమ ప్రోత్సాహం అన్ని వేళలా ఉంటుందని చెప్పారు. కార్యక్రమంలో ట్రస్ట్ అధ్యక్షుడు వెంకట్ పొలిశెట్టి, బీజేపీ నగర అధ్యక్షుడు పరశురామరాజు, సతీష్ కోల్లా తదితరులు పాల్గొన్నారు.
భయాన్ని పోగొట్టడానికి స్వయంగా ప్రధానమంత్రి విద్యార్థుల దగ్గరికి వచ్చి అనేక రకాల కార్యక్రమాలు చేసి ఏ విధంగా సులువుగా ఆనందంగా పరీక్ష రాస్తే మంచి ఫలితాలు వస్తాయనే విషయాన్ని ఆయన తెలియజేయడం జరుగుతుంది. ఆ విధంగా అనేక రకాల గేమ్స్ని కూడా కండక్ట్ చేసి మొత్తం దేశవ్యాప్తంగా ఒక నూతన ఒరవడిని ప్రధానమంత్రి తీసుకురావడం జరిగింది. ఆ విధంగానే పీవీజీ చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే అందరి జీవితాల్లో ఈ యొక్క ఎంసెట్ అనేది, ఐఐటి జేఈ అనేది కూడా చాలా ముఖ్యమైన పరీక్ష. పరీక్షకి ఎంత మనం కష్టపడి ప్రిపేర్ అవుతామో పరీక్ష రాసే సమయంలో అనేక రకాల భావోద్రేకాలకు లోనవుతాం. ఇంట్లో ఉండే ఒత్తిడి, పరిగెడుతూ నేను పూర్తిగా ప్రిపేర్ అయ్యాను లేదు, కొన్ని వదిలేశాను, వాటి మీద భయంతో వచ్చినవి కూడా మర్చిపోతారు. కనుక ఆ భయాన్ని దూరం చేసుకోవటం, అలాగే పరీక్ష సరిగా రాయకపోతే వాళ్ళు ఆత్మహత్య చేసుకునే విధంగా కూడా కొంత తయారవుతుంది. కనుక వీటన్నిటిని కూడా దీంట్లో పొందుపరిచి ఎవరికి కూడా ఈ యొక్క ఫోబియా ఏదైతుందో పరీక్ష రాయాలి అనుకునే ఫోబియా నుంచి దూరం చేసే ఒక కార్యక్రమాన్ని ఏదైతే డిజిటల్ ప్లాట్ఫామ్ ఉందో అందరూ కూడా చేతి రాస్తారు, కానీ డిజిటల్ ప్లాట్ఫామ్లో ఏ విధంగా అప్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా వాళ్ళకి క్వశ్చన్ వస్తే క్వశ్చన్ ఏ విధంగా ఆన్సర్ చేయాలి అనేది కూడా కొంత స్క్రీన్ ఫోబియా కూడా ఉంటుంది. ఆ విధంగా దాన్ని కూడా పోగొట్టే విధంగా ఈ ఏవైతే సెంటర్స్ ఉన్నాయో, డిజిటల్ జోన్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఈ పరీక్ష నిర్వహించడం ద్వారా విద్యార్థులకు మరింత ఉత్సాహాన్ని, ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విద్యార్థులందరూ పాల్గొవాలి. ఎవరైతే మంచి మార్క్స్ వస్తే వాళ్ళకి ప్రైజ్లు కూడా ఇవ్వాలనుకున్నారు. కనుక నేను ఈ పీవీజీ చారిటబుల్ ట్రస్ట్ మన వెంకట్ని అలాగే ఎల్ఎన్ సతీష్ గారిని ఈ సందర్భంగా అభినందన తెలియజేస్తూ రాబో కాలంలో ఇటువంటి మరింతగా చేసి విద్యార్థులను ఉత్సాహపరిచి మంచిగా పరీక్ష రాసే విధంగా చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.